సమగ్ర శిక్ష ఉద్యోగులు ఈ ఇరవై ఆరు రోజులు అవుతుంది ధర్నా అయ్యే వాటి అయితే రోజుకొక పద్ధతి ప్రకారం ధర్నా ఎత్తురు మరి అదే ఈ ఏ విధంగా ధర్నా చేసిరు మరి అలా సమక్ష ఏంది సరే అరుచుకుందాం పారే గత ఇరవై ఆరు గత ఇరవై ఆరు రోజులుగా నిరవధిగా సమ్మె చేస్తున్న ఎస్ఎస్ఏ ఉద్యోగులకు మీరు ఇచ్చిన మాటను పట్టుకొని మేము రోడ్డు మీదకి వచ్చినాం సార్ రెగ్యులర్ ఇన్ని రోజులుగా ఇక్కడ కూర్చొని చేస్తున్నందుకు మీ మాటను పట్టుకొని మేము చేస్తున్నందుకు కనీసం మాకు పేస్కేల్ ఇస్తేనే మేము కదులుతామని మీకు విన్నవించుకుంటున్నాము పేస్కేల్ ఇవ్వడము అనేది పెద్ద విషయం కాదు మీరు తలుచుకుంటే పెద్ద విషయం కాదు మీరు వచ్చి చెప్పిన మాటనే సరే న్యాయం అన్యాయం అన్నీ చూసుకొని మీరు రెగ్యులరైజ్ అయితే కుదరదు అన్నారు కనీసం పేస్కెళ్ళని వెంటనే అమలు చేస్తే మీరు చెప్పిన మాట విని మేము దీక్ష విరమిస్తాము అని మేము కోరుకుంటున్నాము సో తప్పకుండా పేస్కేళ్ళని అమలు చేయాలని కోరుకుంటున్నాము లో పనిచేస్తున్న మేము విద్యాశాఖలో మూల స్తంభాలమైనటువంటి ఎస్ఎస్ఏ ఉద్యోగులను గత ఇరవై ఆరు లోటుబలు లేకుండా నడుస్తుంది అంటే మా సమగ్ర శిక్ష ఉద్యోగుల వల్లనే అని మేము అందరం కూడా సగర్వంగా చెప్పుకుంటున్నాము ఆ విషయం మీకు కూడా తెలుసు సార్ అది తెలిసింది కాబట్టే మీరు వరంగల్లో మాట ఇవ్వడం అనేటువంటిది జరిగింది ఇది చాలా జట్లమైనటువంటి మీ కాదు మీ మీద నాకు సమగ్రమైనటువంటి ఆలోచన ఉంది మీ గురించి నాకు అంతా తెలుసు అని మీరు హామీ ఇవ్వడం అనేటువంటిది జరిగింది దాన్ని మేము గుర్తు చేయడం కోసమే ఈరోజు ఇట్లా రావడం అనేది జరిగింది సార్ నమ్మకంతో ఉన్నాము ఆ రోజు మీరు ఇచ్చిన మాట ప్రకారమే రెగ్యులరైజ్ చేస్తారనే ఉద్దేశంగానే ఇన్ని రోజులు పట్టుకుంటూ ఉన్నాము నాకు వచ్చిన వారు నీరు పోయేక మానరు అన్నట్టుగా మీ కాంగ్రెస్ హయాములనే ఈ సమగ్ర శిక్ష తీసుకొచ్చిందే మీ కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి మీ ప్రభుత్వం వస్తే మమ్మల్ని రెగ్యులరైజ్ అవుతుంది మా బతుకులు బాగుంటాయి అనే ఉద్దేశంగా మేమందరం కూడా మిమ్మల్ని గెలిపించుకోవడం జరిగింది మా మీరు ఎక్కువ ఇచ్చిన మాట ప్రకారం మేము మిమ్మల్ని గెలిపించుకున్నాం సార్ మీరు ఇచ్చిన మాట ప్రకారం మమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేయాలి మేము ఈ సమ్మెని విరమించమని చెప్తున్నాం